ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు ఒక శుభవార్త చెప్పింది. తెలంగాణ హైకోర్టు యొక్క మధ్యంతర ఉత్తర్వులతో DSC రెండు వేల ఎనిమిదిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా పద్నాలుగు సంవత్సరాల నిరీక్షణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెరదించి వారందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని నియామక ప్రక్రియను చేపట్టడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో DSC రెండు వేల ఎనిమిది ద్వారా ఉపాధ్యాయులుగా నియామకం పొందిన టీచర్లు అందరూ కూడా మీ యొక్క వివరాలన్నీ కూడా మీ పాఠశాల యొక్క యూడైస్ ప్లస్లో ఎంట్రీ చేయాలని పాఠశాల విద్యాశాఖ పేర్కొనడం జరిగింది. కాబట్టి మీ యొక్క వివరాలన్నీ కూడా, అంటే DSC రెండు వేల ఎనిమిదిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులందరూ కూడా మీ యొక్క వివరాలన్నీ కూడా ఈ యూడైస్ ప్లస్లో ఏ విధంగా ఎంట్రీ చేయాలనేది ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిలో ముఖ్యంగా మూడు రకాల అంశాలు అడగడం జరుగుతుంది. ఒకటి మనకు జనరల్ ప్రొఫైల్, అంటే మీ యొక్క జనరల్ ప్రొ సంబంధించిన విషయాలు అడగడం జరుగుతుంది. రెండవది అపాయింట్మెంట్ అండ్ టీచింగ్స్ ప్రొఫైల్ సంబంధించిన విషయాలు అడగడం జరుగుతుంది. మూడవది ట్రైనింగ్ అండ్ అదర్ డీటెయిల్స్ అనేది అడగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం ఎంట్రీ చేయాలంటే మనకి మీ యొక్క మీ మొబైల్లో లేదా లేదా మీ పాఠశాలలో ఉన్నటువంటి ట్యాబ్లో గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయాలి. అక్కడ UDISE plus dot gov dot అనే వెబ్సైట్ని ఎంట్రీ చేసి అక్కడ సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే మనకు ఈ విధంగా స్క్రీన్ మీద ఓపెన్ కావడం జరుగుతుంది యూడైస్ ప్లస్ సంబంధించింది. అక్కడ కిందికి స్క్రోల్ చేస్తే మనకు యూడైస్ ప్లస్ టీచర్ అనే ఒక ఆప్షన్ కనబడుతుంది ట్యాబ్. ఆ యూడైస్ ప్లస్ టీచర్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా యూడైస్ ప్లస్ టీచర్ మోడల్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ మనకు యూడైస్ నేమ్ ఉంది కదా, ఆ యూడైస్ నేమ్ నేమ్లో మీ మీ పాఠశాల యొక్క డైస్ కోడ్ని ఎంటర్ చేయాలి. అదేవిధంగా మీ పాస్వర్డ్ అనే ప్లేస్లో మీ పాఠశాల యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చర్ని ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా రావడం జరుగుతుంది. National teacher database, welcome to national teacher database అని రావడం జరుగుతుంది. ఒక వెబ్ ఆప్షన్ మనకు కింద రెండు బాక్సులు కనిపిస్తుంది. ఫస్ట్ ఏదైతే ఉందో click here teaching and non teaching సంబంధించిన డేటా ఎంటర్ చేయమని అడుగుతుంది కదా, ఆ ఫస్ట్ ట్యాబ్ మనకు క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా స్క్రీన్ మీద ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ మీ పాఠశాలలో, అంటే ఇప్పటికే మీ పాఠశాలలో దాదాపు నేను తీసుకున్న పాఠశాల ఐదు మంది ఉపాధ్యాయులు పనిచేయడం జరుగుతుంది. ఆ ఐదు మందికి సంబంధించిన డేటా కూడా మనకు అప్డేట్గా ఉంది కాబట్టి ఓవరాల్ స్టేటస్ ఏముందంటే మార్కుడ్ కంప్లీటెడ్ అని ఉండడం జరిగింది. కింద చూస్తే teaching and non teaching in position ఉంది కదా, ఇక్కడ కౌంట్ ఉంది, ఇక్కడ పొజిషన్ ఉన్నది. అలా ఈ ఆప్షన్ చూస్తే రెగ్యులర్ టీచింగ్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఐదు మంది ఉన్నారు. ఆ నాన్ టీచింగ్ స్టాఫ్ ఎంతమంది, జీరో ఉన్నారు. అంటే ఓన్లీ టీచింగ్ మాత్రం ఉన్నారు ప్రైమరీ లెవెల్ కాబట్టి. ఈ టోటల్ టోటల్ టీచింగ్ స్టాఫ్లో ఎంతమంది మనకు అప్డేట్ కావడం జరిగిందంటే ఐదు మంది ఉపాధ్యాయులకు ఐదు మంది డీటెయిల్స్ కూడా అప్డేట్ కావడం జరిగింది. కొత్తగా ఒకరు లేదా ఇద్దరు కనుక పాఠశాలలో రెండు అయితే అక్కడ కింద add teacher staff teaching staff ఉంది కదా, ఆ యాడ్ టీచింగ్ అనే స్టాఫ్లో ఒకరు వస్తే మనకు ఒకరిని యాడ్ చేస్తే అక్కడ ఐదు పోయి ఆరు వచ్చేస్తుంది.
రెండు వేల ఇరవై ఎనిమిది DSC ద్వారా.
లేదా ఇద్దరు ముగ్గురు ఉంటే ఎంతమంది యాడ్ అయితే దానికి అడిషనల్గా యాడ్ కావడం జరుగుతుంది. సంబంధించిన ఉపాధ్యాయుల యొక్క ఎంట్రీ యూడైస్లో ఎంట్రీ చేయాలంటే మన కింద యూడైస్ యాడ్ టీచింగ్ స్టాఫ్ ఉంది కదా, ఈ యాడ్ టీచింగ్ స్టాఫ్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఒక వెబ్ సంబంధించిన ఒక వెబ్ పేజ్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఇందులో మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీ కొత్తగా చేరిన పాఠశాలలో అప్డేట్ కావడం జరుగుతుంది. ఒక్కొక్క అంశాన్ని క్షుణ్ణంగా స్పీడ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ విషయానికి వస్తే నేమ్ నేమ్ అని అడిగింది. మీ యొక్క నేమ్ యాజ్ పర్ మనకు సెలెక్ట్ కాబడిన ఎస్ఎస్సి రికార్డు మెమో ప్రకారం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మీ యొక్క నేమ్ను ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత రెండో ఆప్షన్ మనకు జెండర్ అడిగింది. జెండర్ ప్లేస్లో సెలెక్ట్ చేస్తే మనకు అక్కడ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, మూడోది ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ క్లిక్ చేసి అక్కడ మనం ఆప్షన్ ఇవ్వాలి. నెక్స్ట్ మూడోది డేట్ ఆఫ్ బర్త్ అడిగింది. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేయాలి. నాలుగో ఆప్షన్ ఏంటంటే మనకు స్టేట్ కోడ్ అడిగింది. అంటే మనకు న్యూ ఎంట్రీ కాబట్టి మనకు కోడ్ అనేది ఎమ్మటి అలాట్మెంట్ కాదు. మనకి ఇప్పుడు మనకు ఎంట్రీ చేస్తే రేపు మనకు అలాట్మెంట్ కావడం జరుగుతుంది కాబట్టి దీన్ని వదిలేసేయండి. నెక్స్ట్ ఐదో విషయానికి వస్తే సోషల్ కేటగిరీ ఉంది కదా, సోషల్ కేటగిరీలో మన జనరలా, ఎస్సీనా, ఎస్టీనా, ఓబీసా ఏ కేటగిరీ ఉంటే ఆ కేటగిరీ మనం క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఆరో ఆప్షన్లో హైయెస్ట్ అకాడమిక్ క్వాలిఫికేషన్ అడిగింది. హైయెస్ట్ అంటే మీరు జాబ్ పొందినప్పుడు టీటీసీ వాళ్ళు అయితే ఓన్లీ ఇంటర్మీడియట్ ద్వారా చేస్తారు, లేకపోతే ఇంటర్మీడియట్తో పాటు డిగ్రీ ఉంటుంది. అంటే మీ యొక్క హయ్యర్ డిగ్రీనా పీజీనా ఏది ఉంటుంది అక్కడ మనకు సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ విషయానికి వస్తే ఏడవది సిక్స్లో బీది డిగ్రీ ఉంది. ఈ డిగ్రీ అనేది మనకి ఎనేబుల్ కావడం లేదు, అది వదిలేసేయండి. తర్వాత సెవెంత్లో ఏ హైయెస్ట్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్. ఇంతకుముందు ఏమో డిగ్రీ క్వాలిఫికేషన్ అడిగితే హైయెస్ట్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్లో మీ ఎం బీఈడి ద్వారా వచ్చిరా, ఎంఈడి ద్వారా వచ్చిరా, లేకపోతే బీపెడ్ ద్వారా వచ్చిరా, లేకపోతే డిప్లొమా ఎడ్యుకేషన్ టీటీసీ ద్వారా వచ్చిరా, ఏ ద్వారా మనకు ప్రొఫెషనల్ ఉందన్నది ఆ ప్రొఫెషనల్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎనిమిదవది మొబైల్ నెంబర్ అనేది తప్పకుండా ఒకటే మొబైల్ నెంబర్ ఇవ్వాలి. మనకు వర్కింగ్లో ఉన్నటువంటి మొబైల్ నెంబరు. ఇదే మొబైల్ నెంబర్ మన డిడిఓ గారికి అదేవిధంగా మన పాఠశాలలో కూడా ఎంఈఓ ఆఫీస్లో కూడా సేమ్ ఒకటే నెంబర్ వచ్చే విధంగా ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. మనకు ఓటీపీలు వస్తాయి కాబట్టి రన్నింగ్లో ఉండాలి. నెక్స్ట్ ఎనిమిదో నెంబర్లో బి ఏంటంటే ఈమెయిల్ ఐడి, మీ యొక్క జీమెయిల్ ఐడిని ఇక్కడ వర్కింగ్లో ఉన్న జీమెయిల్ ఐడిని ఇక్కడ ఎంట్రీ చేయాలి. నెక్స్ట్ విషయానికి వస్తే నైన్త్లో ఏ అంటే ఆధార్ కార్డు. మీ యొక్క ఆధార్ నెంబరును కూడా ఆధార్ నెంబర్ క్షుణ్ణంగా పన్నెండు డిజిట్స్ ఉన్న ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. నెక్స్ట్ మనకు నేమ్ యాజ్ పర్ ఆధార్ ఉంది. అంటే మనకు మీ యొక్క ఎస్ఎస్సి మెమోలో ఉన్న ప్రకారం కాకుండా ఆధార్ నెంబర్లో ఆధార్ కార్డులో కనుక వేరే విధంగా ఉన్నా కూడా ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే అదే విధంగా యాజ్ it ఈస్గా ఇక్కడ మనం ఎంట్రీ చేయాలి. చూస్తే mention the level up to which following subject are studied. అంటే మనకి కింద ఏవైతే మనకు సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఇవ్వ ఇవ్వడం జరిగిందో అవి ఏ లెవెల్ వరకు మీరు చదవడం చదివారు అని అడగడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మ్యాథ్స్ ఉందనుకో, మ్యాథ్స్ క్లిక్ చేస్తే మనకి ఏ విధంగా ఉంటుంది? మ్యాథ్స్ మనకు టీటీసీ మనకు ఎంపీసీ వాళ్ళైతేనేమో మనకు డిగ్రీ వరకు మ్యాథ్స్ చదువుతారు. అదే బైపీసీ వాళ్ళైతే కేవలం మనకు ఎస్ఎస్సి వరకే బై ఉంటుంది. సీసీ వాళ్ళకు కూడా మనకు ఎస్ఎస్సి వరకే ఉంటుంది. అదేవిధంగా మనకు మనకి వాళ్ళ ఎంపీసీ వాళ్ళ తీసుకుంటేనేమో గ్రాడ్యుయేట్ వరకు పీజీ పీజీ వరకు రాయొచ్చు. లేదా టీటీసీ మా బైపీసీ వాళ్ళు ఉంటే ఓన్లీ సెకండరీ వరకు రాయాలి. అదేవిధంగా సిఈసీ వాళ్ళు ఉంటే కూడా సెకండరీ వరకు రాయాలి. అంటే మ్యాథ్స్ ఎక్కడ వరకు మీకు అవగాహన ఉంది, ఎక్కడ వరకు చదువుకున్నారంటే మనకు అది రాయాలి. తర్వాత నెక్స్ట్ సైన్స్ కూడా అదే విధంగా ఉంటుంది. ఓన్లీ బైపీసీ ఎంపీసీ వాళ్ళు మాత్రమే డిగ్రీ వరకు చదువుకుంటారు. మిగతా వాళ్ళందరూ కూడా సెక ఓన్లీ ఎస్ఎస్సి వరకే ఉంటుంది. తర్వాత ఇంగ్లీష్ సబ్జెక్ట్ విషయానికి వస్తే ఇంగ్లీష్ సబ్జెక్ట్ అందరూ కూడా మనకు డిగ్రీ వరకు కానీ చదవడం జరుగుతుంది, లేదా పీజీ వరకు చదువుతుంది. కాబట్టి అందరూ కూడా డిగ్రీ ఆర్ పీజీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సోషల్ అనేది కూడా ఓన్లీ మనకు సిఈసికి సంబంధించిన హెచ్ఈకి సంబంధించిన వారు మాత్రమే మనకు సోషల్ డిగ్రీ వరకు ఉంటుంది. ఆ బైపీసీ అదేవిధంగా మనకు ఎంపీసీ సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓన్లీ కేవలం ఇంటర్మీడియట్ వరకు ఓన్లీ ఎస్ఎస్సి వరకే మనకు చదవడం జరుగుతుంది. ఇంకా లాంగ్వేజెస్ ఉన్నాయి కదా, లాంగ్వేజెస్ కూడా మనకు మనకు డిగ్రీ వరకు అన్ని అన్ని లాంగ్వేజెస్ చదవడం జరుగుతుంది. డిగ్రీ సెలెక్ట్ చేసుకోవాలి అది. నెక్స్ట్ పదకొండవది టైప్ ఆఫ్ డిజబిలిటీ. డిజబిలిటీలో మనకు లోకోమోటరా లేకపోతే విజువల్ సంబంధించిన అదర్సా లేకపోతే ఇయరింగ్ ఇంపేర్డా ఇటువంటి డిజేబుల్ లేకపోతే మనకు not applicable రాయాలి. లేకపోతే ఏదైనా డిజేబుల్ ఉంటే ఆ డిజేబుల్ని ఇక్కడ మెన్షన్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఓన్లీ డిజేబుల్ వాళ్ళే. తర్వాత పన్నెండవది నేచర్ ఆఫ్ అపాయింట్మెంట్.
రెండు వేల ఎనిమిది ఎస్జిటి ఉద్యోగులు కాంట్రాక్ట్ బేసిక్ కాబట్టి కాంట్రాక్ట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి.
Next joining in the service అంటే మనకు మొన్న ఎప్పుడైతే జాయిన్ అయ్యారో మనకు జాయిన్ అయిన డేట్ నుంచి నుంచి ఇచ్చిన మనకు అపాయింట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఆ డేట్ నుంచి మనకి ఇక్కడ ఏ డేట్ అయితే మీరు ఇక్కడ సంతకం చేయడం స్టార్ట్ చేసారో ఆ రోజు నుంచి ఇక్కడ ఆ డేటు మంత్ ఇయర్ మెన్షన్ చేయాలి. సేమ్ మనకు date of joining present cadre అంటే ప్రజెంట్ క్యాడర్ కొత్తగా జాయిన్ కాబట్టి రెండు కూడా date of joining and date of present cadre రెండు కూడా సేమ్గానే ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు కింద సేవ్ అండ్ నెక్స్ట్ ఉంది కదా, ఈ సేవ్ అండ్ నెక్స్ట్ను మనం క్లిక్ చేయాలి. ఒకసారి వెరిఫికేషన్ చేసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ ఉన్న ఆప్షన్ మనము క్లిక్ చేయాలి. మనకు రెండవ option appointment and teaching profile అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టగానే అక్కడ మనం చూస్తే మనకు మనకు పేరు కూడా డిస్ప్లే కావడం జరుగుతుంది. అక్కడ three point two point one త్రీలో టీచింగ్ టైప్ ఆఫ్ టీచర్ ఉందా, టైప్ ఆఫ్ టీచర్ అంటే మనకు ఎస్జిటి వాళ్ళైతేనేమో సెకండ్ గ్రేడ్ గ్రేడ్ టీచర్ మనం క్లిక్ చేసుకోవాలి. లేకపోతే ఎస్ఏ వాళ్ళైతే ఎస్ఏ, లాంగ్వేజ్ వాళ్ళైతే లాంగ్వేజ్, ఎల్పిహెచ్, సో ఎస్ఏ ఏది ఉంటే మనకు దేనికి ఏ పోస్ట్ సెలెక్ట్ అయితే ఆ పోస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత పదహారు ఏంటంటే క్లాసెస్ థాట్ ఉందిగా, మనకు ప్రైమరీ స్కూల్ వాళ్ళైతే ఎస్జిటి వాళ్ళైతే ఓన్లీ ప్రైమరీ ఓన్లీ అని మెన్షన్ చేసుకోవాలి, టిక్ చేసుకోవాలి. లేకపోతే యూపీఎస్కు సెలెక్ట్ అయితే ప్రైమరీ అండ్ యూపీఎస్ సెలెక్ట్ చేసుకోవాలి. లేకపోతే అదేవిధంగా హై స్కూల్కు స్కూల్ అసిస్టెంట్ సెలెక్ట్ అయితే మనకు సెకండరీ స్కూల్ అనే మెన్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పదిహేడు వస్తే అపాయింట్మెంట్ అపాయింటెడ్ ఫర్ లెవెల్ ఉందిగా, లెవెల్ అన్న కూడా ప్రైమరీ టీచర్కా లేకపోతే యూపీఎస్కా లేకపోతే హెడ్ మాస్టర్ కన్నా అసిస్టెంట్ హెడ్ మాస్టర్ కన్నా అని ఉంటుంది. ప్రైమరీ టీచర్ వాళ్ళైతే ప్రైమరీ టీచర్లు, లేకపోతే సెకండరీ వాళ్ళైతే సెకండరీ మనం క్లిక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ పద్దెనిమిదవ విషయానికి వస్తే appointment for subject D S G T వాళ్ళైతేనేమో all subject teaching teaching చేయవలసిన అవసరం ఉంటుంది. ఎస్జిటి వాళ్ళనేమో ఆల్ సబ్జెక్ట్స్ అనేది మీరు మెన్షన్ చేసుకోవాలి. అదేవిధంగా మనకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతేనేమో స్పెషల్గా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ సోషల్ కానీ, school assistant bio science, physical science ఏది ఉంటే అది, ఎల్పి ఉంటే ఎల్పి, అవన్నీ కూడా అది మెన్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ పంతొమ్మిది విషయానికి వస్తే మెయిన్ సబ్జెక్ట్స్. ఎస్జిటి వాళ్ళైతేనేమో ఆల్ సబ్జెక్ట్స్ మెయిన్ ఉంటాయి. లేదా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతేనేమో ఎస్ఏ మ్యాథ్స్ ఉంటే S A maths and second option physical science ఉంటుంది. ఎస్ఏ బయోసైన్స్ ఉంటే బయోసైన్స్ ఉంటుంది. తెలుగు are English are Hindi ఉంటుంది. అట్లా ఏది ఉంటే అది ఫస్ట్ మెయిన్ ఫస్ట్ ఏమైనా చెప్పే సబ్జెక్ట్లో మెయిన్ సబ్జెక్ట్ ఫస్ట్ సబ్జెక్ట్ ఏంది అది పంతొమ్మిదోది, పంతొమ్మిది ఏ అది. పంతొమ్మిది బీనేమో రెండవ మెయిన్ సబ్జెక్ట్ ఏముంది అది కూడా సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇరవై ఆప్షన్ వస్తే whether the teacher is a deputation in the school. అంటే కొత్తగా మీరు ఎవరైతే అపాయింట్మెంట్ అనేది అందరూ కూడా డిప్యుటేషన్ కారు, అది రెగ్యులర్ టీచర్ కాబట్టి మీరు అది నో ఆప్షన్ మనం క్లిక్ చేయాలి. ట్వంటీ నెంబర్. తర్వాత ట్వంటీ వన్ నెంబర్ ఏముంది ఉంటుంది, whether whether teacher is teaching at other school as guest contractual deputation, guest ఫ్యాకల్టీనా లేకపోతే కాంట్రాక్ట్ టీచర్సా లేకపోతే డిప్యుటేషన్ అంటే క్లిక్ చేసి అక్కడ అప్డేట్ అనే బటన్ ఉంది కదా కింద, ఈ అప్డేట్ అనే బటన్ మనము క్లిక్ చేయాలి. అప్డేట్ అనే బటన్ మనం క్లిక్ చేస్తే మనకు మూడో ఆప్షన్ ఏదైతే ఉంటుందో ఆ మూడవ ఆప్షన్ సంబంధించిన ట్రైనింగ్ అండ్ అదర్ డీటెయిల్స్ ఉంది కదా, ఆ ట్రైనింగ్ అండ్ అదర్ డీటెయిల్స్ అనేది మనకు ఓపెన్ కావడం జరుగుతుంది. అందులో చూస్తే ఫస్ట్ ఆప్షన్ మన మన ఫస్ట్ ఆప్షన్ ట్వంటీ టూ ఉంది కదా, ట్వంటీ టూలో ఏముంది మనకు అంటే ట్రైన్డ్ ఫర్ టీచింగ్ సిడబ్ల్యూఎస్ఎన్. మీరు కొత్తగా అపాయింట్మెంట్ అయింది కాబట్టి ఎటువంటి సిడబ్ల్యూఎస్ఎన్ ట్రైనింగ్ తీసుకోలేరు. వాళ్ళు తీసుకుంటే మాత్రం ఎవరైనా స్పెషల్ టీచర్స్ ఉన్నారు కదా, స్పెషల్ టీచర్ కనుక తీసుకుంటే దానికి ఎస్ కొట్టాలి. మిగతా టీచర్లు అందరూ ఎడ్జిటీలు అందరూ కూడా నో ఆప్షన్ ఉంటుంది. తర్వాత ఇరవై మూడు ఆప్షన్ ఏంటంటే trained computer for the use in teaching. Teaching field ఎటువంటి కంప్యూటర్ ట్రైనింగ్ తీసుకున్నారా అంటే మీరు ఆల్రెడీ కొత్తగా అపాయింట్మెంట్ అయింది కాబట్టి ఎటువంటి ట్రైనింగ్ తీసుకోలేరు, నో ఆప్షన్ ఇవ్వాలి. తర్వాత ట్వంటీ ఫోర్ది ట్వంటీ ఫోర్ ఏముంటుంది, ట్రైనింగ్ రిసీవ్డ్. ఏదైనా ట్రైనింగ్ రిసీవ్ తీసుకున్నారా మీరు అంటే కొత్తగా అపాయింట్మెంట్ అవుతుంది కాబట్టి ఎటువంటి ట్రైనింగ్ తీసుకోలేరు. వాళ్ళు తీసుకున్న ఏదైనా మీరు ట్రైనింగ్ మనకు ఇది దీనికి కాకుండా కంప్యూటర్ సంబంధించిన ట్రైనింగ్ కానీ ఏదైనా లీడర్షిప్ మీద కనుక తీసుకుంటే మీరు అదే క్లిక్ చేయాలి, లేకపోతే not required మనకు ఇచ్చేసేయాలి, not required option select చేసుకోవాలి. తర్వాత మనకు ట్వంటీ ఫోర్ ఉంది కదా, ట్వంటీ ఫోర్లో ట్రైనింగ్ నీడ్స్, ఏదైనా ట్రైనింగ్ నీడ్ ఉందా అంటే ఇది మనకు కంపల్సరీ ఇచ్చేసేయాలి. సబ్జెక్ట్ ట్రైనింగ్ అవసరం ఉందా, లేకపోతే పెడలాజికల్ ఇష్యూ సంబంధించి ఉందా, లేకపోతే కంప్యూటర్ స్కిల్స్ సంబంధించి ఉందా, లేకపోతే లీడర్షిప్ మీద శానిటైజేషన్ మీద, లేకపోతే not required అంటే తప్పకుండా మనకు కొత్తగా అపాయింట్మెంట్ అయినాం కాబట్టి ఏదో ఒక రకంగా ఐసీటీ మీద కానీ, పెడలాజికల్ కానీ, లేకపోతే సబ్జెక్టులు కానీ, లీడర్షిప్ మీద కానీ మీకు ఏది ఇష్టం ఉంటే దాని మీద మీరు నీడ్ అవసరం ఉందని టిక్ చేయాలి. ఫోర్ విషయానికి వస్తే నిష్ఠా ట్రైనింగ్. నిష్ఠా ట్రైనింగ్ అనేది లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ జరిగింది. మీరు కొత్తగా అపాయింట్మెంట్ అయ్యారు కాబట్టి మీకు ఎటువంటి నిష్ఠా ట్రైనింగ్ లేదు కాబట్టి నో ఆప్షన్ క్లిక్ చేయాలి. తర్వాత ట్వంటీ ఫోర్ ఏంటంటే working days spends the non teaching assignments అంటే అన్ని కూడా మీకు జీరో పెట్టేసేయాలి, ఎంత వర్కింగ్ డేస్ అనేది ప్రజెంట్ అయితే లేదు. ట్వంటీ సిక్స్ ఏంటంటే language is which is the teacher having the working knowledge, అంటే ఏ లాంగ్వేజ్లో మీకు ప్రావీణ్యం కలిగి ఉందంటే అందరూ కూడా తెలుగు, హిందీ అండ్ ఇంగ్లీష్ ఉంటుంది. కొందరికి ఉర్దూ కూడా ఉంటుంది, ఉర్దూ మీడియం వాళ్ళకు. ఫస్ట్ తెలుగు, తర్వాత ఇంగ్లీషు, తర్వాత హిందీ, మూడు కూడా మనము టిక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ ఏముందండి ఇది మనకు whether trained safety and security audit and school for insurance child safety child safety మీద ఎటువంటి ట్రైనింగ్ తీసుకున్నారా అంటే మీరు కొత్తగా వచ్చారు, ఎటువంటి ట్రైనింగ్ తీసుకోలేరు. తర్వాత ఇరవై ఎనిమిది విషయానికి వస్తే సైకో సోషల్ ఆస్పెక్ట్ మీద ట్రైనింగ్ తీసుకున్నారా అంటే మీరు తీసుకోలేరు, నో ఆప్షన్ ఇవ్వాలి. సిడబ్ల్యూఎస్ఎన్కి సంబంధించిన దీని మీద ట్రైనింగ్ తీసుకున్నారా అంటే కొత్తగా అపాయింట్మెంట్ అయ్యారు కాబట్టి నో ఆప్షన్ ఇచ్చేసేయాలి. తర్వాత
DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థులకైతే టెట్ అనేది ఎలిజిబిలిటీ లేకుండే, కానీ రెండు వేల ఎనిమిది తర్వాత రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్ ఇరవై నాలుగు వరకు కూడా చాలా టెట్లు కండక్ట్ చేయడం జరిగింది. ఒకవేళ ఏ టెట్లు అయినా మీకు మంచి స్కోర్ కనుక చేసినటువంటి పేపర్ టూ అయినా ఆర్ పేపర్ వన్ అయినా సరే స్కోర్ చేసినటువంటి ఆ యొక్క హాల్ టికెట్ నెంబర్ సంబంధించిన విషయాలు, ఆ యొక్క ఇయర్ ఆఫ్ పాసింగ్ అనేది ఇక్కడ మెన్షన్ చేయవలసిన అవసరం ఉంటుంది.
విషయానికి థర్టీ వన్ ఏంటంటే మనకు ఏదైనా క్యాపబిలిటీ ఉందా అంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుందా, లేకపోతే మీకు ఏదైనా లీడర్షిప్ మీద మంచిగా పట్టు ఉందా, లేకపోతే ఇంకా మనకు ఏ ఎటువంటి ఆస్పెక్ట్స్ మీద మనకు పట్టు ఉందా, లేకపోతే డిజిటల్ సంబంధించిన టెక్నాలజీ మీద పట్టు ఉంటుందా, ఏ మీ ఇంటర్నెట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్లో మీకు బాగా ప్రావీణ్యం ఉందా అంటే ఉంది అంటే ఎస్ రాయాలి, లేకపోతే నో అనే ఆప్షన్ ఇచ్చేసి ఇక్కడ అప్డేట్ అనే ఆప్షన్ ఉంది కదా కింద, ఈ అప్డేట్ అనే బటన్ మనము క్లిక్ చేయాలి. అప్డేట్ అనే బటన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకు మన యొక్క పేరు అనేది మీ యొక్క మీ పాఠశాల యొక్క డైస్ ఫామ్లో డైస్లో ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. ఈ విధంగా డిస్ప్లే కావడం జరుగుతుంది. అప్పుడు మనకు ఫస్ట్ ఐదు మంది టీచర్ ఉంది కాబట్టి మీ యొక్క ఒక పేరు యాడ్ చేస్తే అక్కడ మనకు చూస్తే ఆరో నంబర్ టీచర్గా మీరు యాడ్ కావడం జరుగుతుంది. పొందినటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా మీరు మీ మీ పాఠశాల యొక్క యూడైస్ ప్లస్లో మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా అప్డేట్ చేసుకోవాల్సిన Director of School Education instruction ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ యొక్క డిడిఓ గారి ద్వారా కానీ, మీ యొక్క సిఆర్పి ద్వారా కానీ కానీ లేకపోతే మీ యొక్క హెడ్ మాస్టర్ ద్వారా కానీ మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీ పాఠశాల డైస్లో ఎంట్రీ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you friends, thank you and all. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you and all.